ప్రజా సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని Jagtial బల్దియా చైర్పర్సన్ అడవాల జ్యోతి అన్నారు. జిల్లా కేంద్రంలో బల్దియా కార్యాలయంలో మంగళవారం బల్దియా చైర్పర్సన్ అధ్యక్షతన ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. కరెంటు స్తంభాలు, వీధి లైట్లు, డ్రైనేజీల, రోడ్లు, ఖాళీ స్థలాల్లో చెత్తా చెదారం పలు వివిధ సమస్యలున్నాయని తెలుపగా బల్దియా చైర్పర్సన్ ఫిర్యాదులు వినతుల ద్వారా తెలుపగా బల్దియా అధికారులతో ప్రజల సమస్యలను ఆలస్యం లేకుండా పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని చైర్పర్సన్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమ ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని పేర్కొన్నారు. బల్దియా కార్యాలయంలో ప్రతి మంగళవారం నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రజలు వార్డులో నెలకొన్న సమస్యలు చేసి సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో బల్దియా కమిషనర్ సమ్మయ్య, బల్దియా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
లేట్ అవుతుంది కదా అట్లా అని మళ్ళీ నేను వచ్చిన.
అవి ఎన్ని ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి, ట్యాప్ కనెక్షన్స్?
రాసిరమ్మా, కరెక్టే. కాకపోతే ఇందాకనే వచ్చారు.
అలాంటి డాటా మా దగ్గర లేదు.
ఇది ఉంటుంది, ఇది ఆన్ చేసుకో. ఇది మా మా పెద్ద బాబు.
ఉన్నాయి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్
ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. మీరు చిన్నోళ్ళు అందరు కలిసి
మెసేజ్ పెట్టండి.
ఇప్పుడు
ఆగండి
నేను వింటున్నాను సార్, నేను వింటున్నాను.
వీళ్ళే వీళ్ళే
నాకు నా నేను నేను స్వయంగా అప్లై చేసినప్పుడు నాకు వీసా క్యాన్సిల్ అయిపోతుంది. ఎవరు ఎవరు
మీరు ఎన్ని రోజుల క్రితం ఇచ్చారు? ఎన్ని రోజుల క్రితం ఇచ్చారు?
ఇచ్చారు ఇచ్చారు.
లాస్ట్ మంత్ కమిషనర్ లేరు లేరు అన్నారు. మనం మనం చేయించినాం అంటే
త్రీ మంత్స్ అవుతుంది,
త్రీ మంత్స్ అవుతుందా? మరి అప్పుడైతే ఉన్నది కదా కమిషనర్.
చాలా రోజులు.
వన్ మంత్ ఫోర్ ఫోర్ తారీఖు అప్లికేషన్ పెట్టినాం. అయితే అదే రోజు ఆల్రెడీ అప్లై ఆన్లైన్ ఆన్లైన్ చేసి అన్నారు పోయింది. అదే రోజు ప్లేస్మెంట్ జరిగింది అన్నారు. అయితే మరి
నిన్న నైట్
ఇంకోసారి వస్తుంది అన్నారు, ఇంకోసారి వచ్చి వచ్చిన రెస్పెక్ట్ చేసినాం పోయి మేడం పెట్టండి
ఎమర్జెన్సీ ఉందా, ఏమన్నా మనం చేయడానికి ఉందా ఇవాళ నైట్?
అన్ని చేయాల్సిందే సార్.
చెప్పేది చెప్పేదాకా వినండి సార్, చెప్పేదాకా వినండి.
ఎమర్జెన్సీ నాకు కూడా ఎమర్జెన్సీ నాది అన్ని చేయాల్సిందే.
ఉన్నాయి ఒక వందనో రెండు వందలు ఒకరోజు కొట్టేద్దాము ఉన్నాయి అని అంటే దాంట్లో చేయడానికి ఏం లేదు. ఎవరు అప్లికేషన్ చేస్తే సీరియల్ వైజ్ చేసుకుంటూ రావాలి, అర్థమైందా అండి? ఒక్కరోజు ఒక్కటేసారి వెయ్యి కొట్టడానికి లేదు, ఒక్కొక్కటి దానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. నిన్న నైట్ ఏడున్నర ఎనిమిది గంటల దాకా చేశాను, ఒక ఐదు చేశాను. అంటే మీలాంటి ఎమర్జెన్సీ ఏమైనా ఉన్నట్టయితే.
చేద్దాం అన్నట్టు మేము.
ఈరోజు ప్రజా దర్బార్లో ఇరవై అప్లికేషన్స్ రావడం జరిగింది. లాస్ట్ ట్యూస్డే పోయిన మంగళవారం నాడు మొదలు పెట్టడం జరిగింది ప్రజా దర్బార్ అనే కార్యక్రమం. సో లాస్ట్ మంగళవారం కూడా ఇరవై ప్రజా దర్బార్లు రావడం జరిగింది. దాంట్లోంచి శానిటేషన్కి సంబంధించిన మూడు సాల్వ్ చేయడం జరిగింది. ఇంకేదైతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉందో నెక్స్ట్ వచ్చే వర్కులలో పోల్స్ అడిగిరు కాబట్టి నెక్స్ట్ వచ్చే వర్కులలో పోల్స్ పెట్టేసి సో ఆ ప్రాబ్లమ్స్ కూడా నెక్స్ట్ మీటింగ్ వర్క్లో సాల్వ్ చేసేస్తాం. అట్లనే ఇంకా రెవెన్యూ వచ్చినాయి, ఇంకొంచెం టౌన్ ప్లానింగ్ సెక్షన్ వచ్చినాయి. అవి కొంచెం ఇప్పుడే చూస్తున్నాము, చూసి వాళ్ళకు ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేస్తున్నాం తొందరలోనే. అట్లా కాకుండా మళ్ళీ ఈరోజు ఇప్పటి వరకైతే ఇంకా టైం అయిపోలేదు, ఇప్పటి వరకైతే ట్వంటీ ఆల్మోస్ట్ ట్వంటీ వచ్చాయి. సో దీన్ని కూడా నెక్స్ట్ వరకల్లా మేము ఖచ్చితంగా దీన్ని సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎంత తొందర వీలైతే అంత తొందర. ఎక్కువ శాతం town planning section, engineering section వస్తున్నాయి. శానిటేషన్ ఈసారి తగ్గింది. సో శానిటేషన్ కరెక్ట్ చేస్తున్నామని మేము అనుకుంటున్నాం. శానిటేషన్ తగ్గింది, ఇంజనీరింగ్ సెక్షన్ ఉంది and establishments and town planning section ఇప్పుడు ఎక్కువ వచ్చాయి ఈసారి. సో ఖచ్చితంగా మేము అన్ని విషయాల మీద దృష్టి పెట్టేసి తొందరగా ప్రజల సమస్యలు తీరుస్తామని చెప్పేసి అందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. తొందరలో అంటే ఇప్పుడే చేస్తాం అప్పుడే చేస్తాం టైమింగ్ ఏం చెప్పట్లేదు, కానీ తొందరగా మీ పని అయ్యేటట్టు మేము చూస్తాము. కమిషనర్ గారితో కూడా మాట్లాడినాం, కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతున్నాం. ఎట్లా వర్కులు ఉంటే అట్లా మేము తొందరగా చేసి మీ సమస్యలన్నీ తీర్చిదిద్దుతాం. అట్లాగే మీరందరూ కూడా కొంచెం మా అందరికీ సపోర్ట్ చేయాలి. మేము ఖచ్చితంగా మా శానిటేషన్ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు మా ఉన్న ఇన్వర్ట్ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు మీరు మీరు ఎప్పుడు వచ్చినా ఎలాంటి సమస్యలతో వచ్చినా మేము ఖచ్చితంగా తీరుస్తాం.